అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ తూరుపు, రచన శ్రీపతి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ ఇల్లే చీకటి చీకటిగా ఉన్నదే, ఆ ఇల్లు బుడ్డి దీపం ఉన్నది చూడు, దాని పక్కిల్లు అని గుర్తులు చెప్పి చేత్తో చూపి తెలిసిందా అని అడిగి కొండడు తెలిసిందని చెప్పిన తర్వాత తన దారిన వెళ్ళిపోయాడు ఆ పెద్ద మనిషి. కొండడితో పాటు బస్సు దిగాడు ఆయన. ఊరికి దారి తెలియదని వెతుక్కుంటూ ఉంటే ఆ ఊరి మనిషే కలవటం, దాంతో ఆ చిక్కు విడిపోయింది. కొండడికి ఆ మనిషి మీద గౌరవం కలిగింది. గొడుగు ఉన్నా తడిసిపోతున్నాడు. గాలికి గొడుగు చేతిలో ఊగిపోతుంది. కొండడ చెప్పిన ఇంటి ముందుకొచ్చి ఆగాడు. ఇంట్లో మనుషులు ఎవ్వరూ కనిపించలేదు. లోపల దీపం మసక వెలుతురు కనిపిస్తోంది. సాయిత్రే, సాయిత్రే అని పిలిచాడు బయట వీధిలోంచి. ఓరో అని బయట అరుగు చీకటిలోంచి ఎవరో అడగటం వినిపించింది. ఎంత పరిశీలనగా చూసినా మనిషి ఆ చీకట్లో కనిపించలేదు. నేను సాయిత్రి అన్నని అన్నాడు. వాన చప్పుడికి వినిపించినట్లేదు. ఓరో అని గట్టిగా మళ్ళీ. ముసలమ్మ సాయిత్రి అత్తయ్య ఉంటుంది అనుకున్నాడు కొండడు. సాయిత్రి అన్నను. ఓ జగ్గన్నవా నాయనా, మాట గుర్తుపట్టలేకపోయినా. రా నాయనా రారా, సాయిత్రి పొరుగింటికి వెళ్ళింది, వస్తాది కూకో. ఓ వాన ఒకటే, వాన తడిసిపోయింది నానా. గొడుగున్నది కానీ గొడుగు ఆగుతుందా ఈ వానకు అన్నాడు కొండడు. బురదకు పాడవుతాయని పట్టుకున్న చెప్పులు కిందుంచాడు. గొడుగు మడిచి చూరుకు వేలాడదీశాడు. చేసంచి గోడ దగ్గర పెట్టాడు. కూకో నాయన, మీ అమ్మాయి అంత కమ్మగున్నారా? ఆ కమ్మగున్నారత్త. మరి నీ పిల్లలు, నీ పెళ్ళం? జగ్గన్నని కాదత్త, సిన్నోడిని. ఓ సిన్నోడువా, జగ్గన్నవనుకున్నా నాయన. మీ అన్న వదిన పిల్లలు కమ్మగున్నారా నాయన? అంత కమ్మగున్నారత్త. కొండడు చెల్లెల కోసం వెతుకుతున్నాడు. చీకటి, ఎవరూ వీధుల్లో కనిపించటం లేదు. ఇళ్లల్లో ఎర్ర ఎర్రగా మసక దీపాల వెలుతురు, ఇరుకు ఇరుకుగా ఉన్న తాటాకుల ఇళ్ళు. దేశం నుంచి ఎన్నడొచ్చినవు నాయనా? కొండడు పంచె చెంగు పిండుతున్నాడు. చేసంచిలోని తువ్వాలు తీసి ఒళ్ళు తుడుచుకున్నాడు. జేబులో బీడీ కట్ట అగ్గిపెట్టె తీసి బీడీ వెలిగించాడు. నోటి నిండా పొగ పీల్చి వదిలాడు. 4 రోజులైందత్త, సోమవారం నాడొచ్చిన అన్నాడు. వానలో తడుస్తూ సాయిత్రి నీళ్ల కడవతో వచ్చింది. గడపలో చీకట్లో బీడీ తాగుతున్న మనిషి కనిపిస్తే పోల్చుకోలేకపోయింది. సాయిత్రే అని కొండడు పిలిస్తే సిన్నన్న అని నిలబడిపోయింది.
మా సిన్నన్నొచ్చినాడత్తా అని చెప్పి లోపలికెళ్ళి ముంతతో నీళ్లు పట్టుకొచ్చింది. కాళ్ళు కడుక్కోరా అని ముంత అందించి, మా సిన్నన్నత్త దేశం నుంచి వచ్చినోడు అని అత్తకు మరోసారి చెప్పింది. సావిత్రి ఒళ్ళంతా తడిసిపోయింది. ఆ ఇంట్లో ఒక మూల పొయ్యి ఉంది. ఆ పొయ్యికి దగ్గరలోనే పెరటి ద్వారం. ఆ వెనక చిమ్మ చీకటి. సావిత్రి ఆ ద్వారం దగ్గర నుంచొని చీర పిండుకొని వచ్చి గోడకు ఆరగట్టిన చీర తీసి మార్చుకుంది. కొండడు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చాడు. తూరుపు గోడ కాడ పాప కనిపిస్తే వెళ్ళి పాప దగ్గర కూర్చున్నాడు. నీ కూతురు తొంగోనే ఎంతసేపు అయింది, లేస్తాదా అని ఓ గొడ్డైనా కప్పినావు కాదు, సల్లేదా మరి? ఆన తన తువ్వాలు కప్పబోయాడు. తడిసిందని ఆ పక్కనే పడున్న గుడ్డ కప్పాడు పాప మీద కొండడు. సావిత్రి అమ్మ అయ్యా సంగతులు అడిగిన తర్వాత, పెద్దన్న ఎలాగున్నారా, ఆ మధ్యన పోలీసు వాళ్ళు కొట్టినారట అంది. బాగున్నది, అప్పుడప్పుడు ముక్కు నుంచి నెత్తురు పడుతున్నది. మరి గుండి మీద కోడిగుడ్డు పట్టేసినారు. ఈ పంత నొప్పట, ఇంకా తగ్గలే. సావిత్రి పొయ్యి వెలిగించింది. మంట అంటుకోలే. ఇంటి నిండా పొగ, కళ్ళు మండుతున్నాయి. కొండడు పొగ భరించలేక బయటకు వచ్చాడు. బీడీ అయిపోయింది, పారేశాడు. అడుగుల చప్పుడు, బీడీ పొగ వాసన ముసలమ్మకి తెలిసింది. నాయన, నీ కాడ సుట్టుంటే ఇయ్యి. ఆ చలికి చుట్ట అట్టే పొగ పెట్టుకోవాలనిపించింది ముసలమ్మకి. సుట్ట లేదత్తా, ఊర్లో దొరుకుతాయా కొంతేస్తా అన్నాడు. పొయ్యి వెలిగింది. లోపల పొగ తగ్గింది. చెల్లి, పొయ్యి ఎత్తిరించినావు కదా, నాకు ముందు సన్నీళ్ళు కావాలా, ఓ పక్క పెట్టు, చాయ్ నీళ్లు కావాలా, ఓ పక్క పెట్టు అన్నాడు. సావిత్రి వెతుక్కుంటోంది. టీ పొడి లేదు, పాలు లేవు, బెల్లం అయితే కొంచెం ఉంది. మాస్టర్ గారి ఇంటికి వెళ్తే దొరుకుతాయి. కానీ వాన ఈ చీర కూడా తడిసిపోతే ఇంకా మార్చుకోవటానికి ఏమీ లేదు. పగలంతా కూలికెళ్ళి పొలంలో తడిపింది. ఇంటికొచ్చి వంట చేయబోతే నీళ్లు లేవు. పక్కింటికెళ్ళి నీళ్లు తెచ్చి లోపల మళ్ళీ తడిపింది. చాపత్తి ఉందా అడిగాడు కొండడు. సావిత్రికి అర్థం కాల. కొండడు అస్సాం వెళ్ళిపోయాడు 2 ఏళ్ల కిందట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడి మాట మారిపోయింది. సావిత్రి మారు పలక్కపోయేసరికి తెలిసి కొండడు టీ పొడి ఉందా అన్నాడు. సావిత్రి పొయ్యి రాజుకోవటానికి చేటతో గాలి వీస్తోంది. కొండడు తన చేసంచి పట్టుకొని వచ్చి పొయ్యి దగ్గర కూర్చున్నాడు. లేగు, నేను చూస్తా అని చేట చెల్లెలి చేతిలోంచి తీసుకున్నాడు. మంట రాజుకుంది. ఈ చెక్క మీద కూకో అని చిన్న బల్ల చెక్క అందించింది సావిత్రి. నువ్వు కూకో అని చెల్లెల్ని కూర్చోబెట్టాడు కొండడు. సంచిలోంచి బిస్కెట్ ప్యాకెట్లు, మిఠాయి పొట్లం తేయాకు మూట ఒక్కొక్కటే తీసి బయట పెడుతున్నాడు. సావిత్రి టీ కోసం నీళ్లు పొయ్యి మీద ఓ పక్క పెట్టింది. అన్నం కోసం ఎవరు ఇంకో పక్క, ఎసరు ఇంకో పక్క పెట్టింది. కూర్చుని అన్నీ చేస్తోంది. కొండడు తేయాకు మూట విప్పాడు. పెద్ద పెద్ద ఆకులు నల్లగా. ఇది శానా మంచి ఆకు, దొరలు తాగుతారు అని తన అస్సాం నుంచి చెల్లెల కోసం తెచ్చిన తేయాకును చూపాడు. అంత మంచి ఆకు సావిత్రి సోళ్ళ అంత ఎక్కువ. సావిత్రి ఆకు వాసన చూసింది. కమ్మగున్నది అంది. చక్కెరున్నదా? పంతులమ్మ కాడికెళ్ళి తెస్తా. పోనీ బెల్లమున్నదా? బెల్లమున్నదని తెలిసి ఇంకేం వద్దన్నాడు. మరొక బీడీ తీసి కట్టె పుల్లతో వెలిగించుకున్నాడు. బావ ఎప్పుడన్నా వస్తున్నాడా? చెల్లెలి మొహంలోకి చూసి అడిగాడు. సావిత్రి మొగుడు వీరేషు నక్సలైట్లలో కలిసిపోయాడు. సంవత్సరం పైబడింది వెళ్ళిపోయి. మరి ప్రజలేమో వచ్చిపోతున్నారు. మేం చూసామంటే మేం చూసామనుకుంటున్నారు. అడిగితే నిజమెంతో అబద్ధమెంతో సావిత్రి చెప్తుందని అడిగాడు. రాలేదు. ఏంటి కూతురు పుట్టిన తర్వాత కూడా? మరి దొరికిన నక్సలైట్నల్లా పోలీసు వాళ్ళు కాల్ చేస్తున్నారంట కదా. బావ బతికే ఉన్నాడా సావిత్రి? బతికున్నాడు అని చెప్పింది. బీడీ పొగ వాసనకి మొగుడు గుర్తొచ్చాడు సావిత్రికి. పొయ్యి మండుతోంది. ఆ మంటల ఎర్ర రంగు పడి వాళ్ళిద్దరి మొహాలు మెరుస్తున్నాయి ఓ పక్క. వానగాలి చల్లగా, పొయ్యి దగ్గర మంట వెచ్చదనం మరో పక్క. చూరు నుంచి జారుతున్న వాన నీళ్ల చప్పుడు, పెరట నుంచి వరద నీరు పారుతున్న గలగల, పొయ్యి మీద సలసల నీళ్లు కాగుతున్నాయి. టీ వాసన బెల్లం తీసి మరుగుతున్న టీ నీళ్లలో వేసింది సావిత్రి. ఆ టీ వాసనకు మళ్ళీ మొగుడు మతిపడ్డాడు. తెల్లారక ముందే డికాషన్ చేయించి తాగి పనిలోకి వెళ్ళిపోయేవాడు. కొండడు డికాషన్ వడబోశాడు. నల్లగా బెల్లం వాసనతో టీ అత్తకిచ్చొస్తానని ఓ గ్లాసుతో తీసుకెళ్ళింది సావిత్రి. బీడీ పెరట్లో బారేసి మిగిలిన టీ తనకి చెల్లెలకి గ్లాసులో సర్దాడు. చెల్లెలు చాలా పెద్ద మనిషి అయిపోయినట్టు అనిపించింది కొండడికి. సావిత్రికి పెళ్లిగాక పూర్వం అస్సాం వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పుడే రావటం. ఈ రెండేళ్లలో సావిత్రి తల్లి అయింది. ఒక ఇంటికి పెద్ద మనిషి అయింది. మొహంతో మొద్దుతనం ఇప్పుడే లేదు. తేటు తేలింది. టీ చప్పరిస్తూ చెల్లెల్ని చూస్తున్నాడు. వానకి బొట్టు తడిసిపోయి చెరిగిపోయింది. జుత్తు తడిసిపోయింది. నుదుట మీదున్న చిన్నప్పుడు తగిలిన దెబ్బల మచ్చలున్నాయి. అలా చెల్లెల్ని చూస్తుంటే దుఃఖం వచ్చింది. వేరే చట్టిలో నీళ్లు పోసి పొయ్యి ఖాళీ అయిన పక్కన పెట్టింది. బియ్యం కడిగి రెండో పక్క కాగిన ఎసరులో పోసింది. చింతపండు తెచ్చి నానబెట్టింది. తర్వాత సత్తు గ్లాసు నోటి దగ్గర పెట్టుకుని, సిన్నన్న లగ్నం ఎప్పుడు అనుకుంటున్నారా అని టీ ఒక్క గొక్క మింగింది. నేను ఇప్పుడే వచ్చినాను ఏనికని అయ్యనీకి తీసుకొని రమ్మందోలిండు. ఎప్పుడు లగ్నం? బుధారం రాత్రి. కొండడు టీ సప్పరిస్తూ మింగుతున్నాడు. బుధారమా అని ఆశ్చర్యపోయింది సాయిత్రి. పెళ్ళికి ఇంకా 4 దినాలే. మధ్యన వెళ్తే ఇంటి దగ్గర అత్తదానికి కళ్ళు కనిపించవు. మొగుడు వెళ్ళిపోయిన తర్వాత 2 సార్లు మాత్రమే వెళ్ళింది. తండ్రి జబ్బు పడ్డాడని తెలిసినప్పుడు ఒకసారి, వదిన నీళ్లు అడిందని కబురొచ్చినప్పుడు రెండోసారి. అయితే సిన్నన్న మళ్ళా దేశం వెళ్ళిపోతావా? పెళ్ళైన తర్వాత ఇక్కడే ఉండిపోతావా? అడిగింది సాయిత్రి టీ తాగుతూ. ఇక్కడుండి ఏమిటి చేస్తాను, అక్కడికే వెళ్ళిపోతాను. ఎప్పుడో ఏడాదికో 6 నెలలకో వచ్చి వెళ్తాను. సాయిని తీసుకెళ్ళిపోతావా నీతో పాటు? పెళ్ళైన తర్వాత అది ఇక్కడ పనికి మళ్ళా వెళ్ళి రావాలంటే 100 రూపాయలు అవుతాయి తేపకి. సాయి సంబంధం కొండడికి అవుతుందని అనుకోలేదు. సాయి తండ్రికి గొర్రెల మంద ఒకటి ఉంది. 4 గేదెలున్నాయి. వాడికి అప్పులు లేవు. వాడి కొడుకులు ఎవ్వరూ కంబార్లు కారు. ఒకడు గేదెలు చూసుకుంటాడు, ఒకడు కూలి పనులు అవి చేసుకుంటాడు. సాయి తండ్రి గొర్రెల మంద చూసుకుంటాడు. సాయిత్రి తండ్రికి ఒక చిన్న ఇల్లు, 2 మేకలు తప్ప ఆస్తి లేదు. 2 ఏళ్ల కిందటి దాకా జగ్గన్న ఊళ్ళోనూ ఒక రైతు దగ్గర కంబారితనం చేశాడు. సాయిత్రి తండ్రి ఇప్పటికీ కంచారోడే బొగత కొట్టాడని కొట్టి కొట్టి చంపేస్తాడని భయపడే కొండడు అస్సాం వెళ్ళిపోయాడు. అంత తేడా ఉంది కూడా ఈ సంబంధం కుదిరిందంటే దానికి కారణం కొండడికి ఉద్యోగం ఉండటమే. కర్రలు కోసే మిషన్లో పనిచేస్తున్నాడు. నెలకు 10వ 25 ఇంటికి పంపిస్తున్నాడు. పైగా సాయికి వచ్చిన 2-3 సంబంధాలు కూడా 2 పెళ్లి సంబంధాలు వచ్చాయి. వాటికంటే కొండకు సంబంధం చాలా మేలు. ఇవన్నీ చూసి సాయినివ్వటానికి ఒప్పుకున్నారు. సాయి శానా పెంకిదిరా చిన్నన్న. అప్పుడు వదిన నీళ్ళాడిందని కౌరు తెలిస్తే వెళ్ళినా. ఇంకా ఈ సంబంధం ఊసులేదు. ఏమైంది నాన్న? పెద్ద రైతు పిన్న తమ్ముడు విశాఖపట్నంలో చదువుతున్నాడట. ఆడొకసారి సెరుకు తోటకాడ ఎదురయ్యి చెయ్యి పట్టినాడంట అని సాయి కబుర్లు చెల్లెలు చెప్తూ ఉంటే కొండడికి చాలా ఇష్టంగా ఉంది. ఆ ఊర్లో పెద్ద రైతులు రాబందులు లాంటి వాళ్ళు. ఆ సంగతి కొండడికి బాగా తెలుసు. వాళ్ళ చేతుల నుంచి ఆడవాళ్ళు తప్పించుకోవటం అంటే అది పెద్ద సాహసమే. పద్మనాభంకి పెళ్ళైనాక వారం దినాలకే వాడి పెళ్ళం నూతిలో పడి చచ్చిపోయింది. అప్పుడు అంతా కరణం పేరు చెప్పుకున్నారు. పొయ్యి ముందు కూర్చొని సావిత్రి పొయ్యిలో తొక్కు పిడకలు పెడుతోంది. అన్నం పొయ్యి మీద ఉడుకుతోంది. ఓ పక్క పులుసు మరుగుతోంది. కొండడు టీ తాగి మళ్ళీ బీడీ వెలిగించాడు. చలిపోయి వేడి చిరుచెమట పట్టింది. నుదుట చొక్కా తీశాడు. 2 ఏళ్లలోనూ ఒళ్ళు బాగా గట్టిపడింది. మీసాలు నల్లబడ్డాయి. చిన్న జుత్తుతో క్రాఫ్ అందంగా ఉంది. ఆ మధ్య సావిత్రితో ఎవరో అన్నారు, నీ మొగుడిని పలానా ఊళ్ళో చూశాను, ముందు లాగా ఉన్నాడు అనుకున్నావా, మనిషి గట్టిపడ్డాడు, ఛాతీ మూరెడుంది. అన్నం చూసినప్పుడు ఆ మాటలు గుర్తొచ్చాయి. మొగుడిని చూడాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటుంది. మాస్టర్ గారితో చెప్తుంది, వాళ్ళు ఎవళ్ళన్నా తెలిస్తే చెప్పండి మాస్టారు అని. మరి మాస్టారుకు వాళ్ళు కలిశారో లేదో, మాస్టర్ చెప్పాడో లేదో ఏమీ తెలియదు. వాన తగ్గలేదు. గొడుగేసుకుని మాస్టర్ గారి భార్య వచ్చింది. సావిత్రి, నీ కూతురు నిద్రపోతుందా అని తిన్నగా ఆ పాప దగ్గరికి పోయి ఎత్తుకొచ్చింది. పాపతో మీ అమ్మొచ్చిందే లే అని కొత్త మనిషి పోయి దగ్గర కూర్చొని తినటం చూసి ఆగిపోయింది. మా పిన్నన్న అంది సావిత్రి. కొండడు లేచి బయటకొచ్చాడు. ముసలమ్మ చుట్ట సంగతి గుర్తొచ్చింది. వెళ్ళి తేవాలంటే ఎక్కడ దొరుకుతాయో ఏమో తెలియదు. వాన ఆగకుండా కురుస్తోంది. ఎరిగిన మనిషి ఎవరూ లేరు. మాస్టర్ గారి భార్య పాపకు రొమ్ము కుదిపింది. తల్లి పాలు పాపకు చాలవు. మాస్టర్ గారి భార్య ఎక్కువ రోజు ఇచ్చిపోతుంది. ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి. ఆ పాలే లేకపోతే పాప బతుకు కష్టమైపోయేది. మాస్టర్ కూడా వారానికి 10కి ఓసారి వచ్చి చూసిపోతాడు. ఇంట్లో కష్టంగా ఉంటే సాయం చేస్తాడు. ఊళ్ళో పెద్ద మనుషులకి ఇది కంటగింపుగానే ఉంది. కానీ ఏమీ చేయలేదు. ఏం చేస్తే నక్సలైట్లు వచ్చి తలకాయ కోసి వేలాడగడతారని భయం. పైగా మాస్టర్కి ఆ తాలూకా ఎమ్మెల్యేలతో బంధుత్వం ఉంది. ఈ సందర్భంలో ఒకసారి ఆ మాస్టర్ని పోలీసుల చేత అరెస్ట్ చేయించారు భూస్వాములు. ఎమ్మెల్యే మరికొందరు పెద్దలు కలిగించుకున్న తర్వాత ఇంట్రాగేషన్ వదిలేశారు. మరొక సందర్భంలో మళ్లీ మాస్టర్ని పట్టించాలని ఆ ఊళ్ళో కొందరు భూస్వాములు పోలీసులకు పెద్ద మొత్తం లంచం ఇచ్చి ప్రయత్నించారు. అంతలో పోలీసులకి భూస్వాములకి బెడిసింది. భూస్వామి కోడలకి పోలీసులు మానభంగం చేశారని అందరూ చెప్పుకున్నారు. వెంటనే సుమారు 5-6 వేల రూపాయల వరకు ఖర్చు పెట్టి క్యాంపు తీసేయించాడు ఆ ఊరు మునసబు. మాస్టారు భార్యకి మొదటి కానుపు 4 మాసాల కొడుకు. ఆమె చూస్తే పెద్ద వయసు మనిషిలా కనిపిస్తుంది. కనీసం 30 ఏళ్ళైనా ఉండొచ్చు. సామాన్య ఛాయ మనిషి, సన్నగా పొడుగ్గా, పెద్ద కళ్ళు, జుత్తు జడేసి ముడి చుట్టుకుంది. పట్నం మనుషుల చీర కట్టు. మా చిన్నన్నకి పెళ్లి మాస్టారమ్మా అంది. ఎప్పుడు నువ్వు వెళ్తున్నావా?
కొండడు కలిగించుకుని దాన్ని తీసుకెళ్తానికే నేను వచ్చినానండి అన్నాడు. అన్నం ఉడికింది. గంజి వార్చడానికి వెళ్ళింది సాయిత్రి. బీడీ పొగ వాసనకి ముసలమ్మకు చుట్ట గుర్తొచ్చింది. నాయనా, నీ పేరేమిటన్నావు? ముసలమ్మ అడిగింది. కొండడు. కొండడా? నోరంతా సేదు సేదుగున్నది నాయన. సుట్ట అడిగినానని ఏమనుకోకు. మిల్లు డ్రైవర్ అప్పుడప్పుడు వచ్చి సుట్టలు ఇస్తాడు, ఈ మధ్యన రాలేదు అని చెప్తోంది. చుట్ట కావాలి అని అడిగినట్టుగా ఉన్నాయి ఆ మాటలు. కొని తెస్తానని చెప్పాడు. ఆ మాట గుర్తు చేస్తున్నట్టుంది ముసలమ్మ. అత్త, ఈ ఊళ్ళో ఎక్కడా సుట్టలు దొరుకుతాయో తెలుసునా అని అడిగాడు. గొడుగేసుకుని వెళ్ళి తీసుకురావచ్చని. ఆ ఎదురు వానలో నాలుగిళ్ళు వరుసలో నాలుగిళ్ళు దాటిపోతే ఆ పెంకుటింట్లో దొరుకుతాయి నాయన అని చెప్పింది. గొడుగు తీసి వీధిలోకి వెళ్ళాడు కొండడు. దగ్గరే పెంకుటిల్లు. కొండడు వీధిలో ముందుకు వెళ్తూ ఉండగా తాటి గొడుగు తల మీద పెట్టుకున్న ఒక కుర్రాడు పరుగు నడకతో వచ్చాడు. తాటి గొడుగు గోడ కానిచ్చి పెట్టి లోపలికి వెళ్ళాడు. మాస్టర్ భార్య ఇంకా పాపకు పాలు పెడుతోంది. సాయిత్రి పొయ్యి దగ్గర కనిపిస్తే, మీ ఇంటికి ఎవరే వచ్చినారా సాయిత్రప్ప? దగ్గరికి వెళ్ళి చిన్న గొంతుతో అడిగాడు. వాడు ఊరుకు తూర్పుగా ఉన్న రైస్ మిల్లులో కళాసి. ఆ మిల్లు పక్క నుంచి రోడ్డుకు పోయేదారి రోడ్డుకి అర మైలు దూరం. రోడ్డు మీద ఒక మైలు దూరంలో పోలీస్ క్యాంపు. మిల్లు దగ్గర ఆ సంగతి డ్రైవర్ చెప్తే వచ్చాడు. సాయిత్రి ఇంటికి నక్సలైట్ వచ్చాడని అది తెలిసి పోలీసులు పిలుచుకురావటానికి ముగ్గురు పంపారు పెద్ద మనుషులు. వాడు మిల్లు దగ్గర నుంచి దొంగతనంగా అడ్డదారిని వచ్చాడు. మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలి. మిల్లుకు తీరిక లేదు. నెల దినాలుగా పని రాత్రి పగలు ఉంటుంది. డ్రైవర్ చెప్తేనే వచ్చాడు, కానీ తొందరగా వెళ్ళకపోతే మళ్ళా తిడతాడు. ఎవరు? మా చిన్నన్న తమ్ముడు అస్సాంలో ఉన్నాడు అతను. చూడు, ఆడు గడపలో నిలబడున్నాడు చూడాడు. ఆడికి పెళ్ళి తీసుకెళ్ళటానికి వచ్చినాడు అయ్యదోలితే. కళాసి నున్నగా గుండ్రంగా నల్లగా గుండు రాయిలా ఉన్నాడు. తల గుండు కొట్టించాడు. భుజానికి తాయెత్తు కట్టాడు. చిన్న కాకి నిక్కరు తప్పించి ఒంటి మీద వేరే గుడ్డలేదు. అది కాదు సాయిత్రప్ప, పోలీసుల్ని పిలిచేకి రావడానికి వెళ్ళినారు. మీ ఇంటికి వచ్చారా ఎవరైనా? వాడి గడపలో ఎవరో కనిపించలా. మరేమో గడపలో సిన్నన్న ఉన్నాడు అంటుంది సాయిత్రి. తన దగ్గర దాచుకున్నారేమోనని మళ్ళీ చెప్పాడు. నిజం తమ్ముడు, మా సిన్నన్న దేశం నుంచి వచ్చినాడు పెళ్ళికి. మరేమీ భయం లేదా? సాయిత్రి మాట్లాడలేకపోయింది. మరెక్కడన్నా ఉన్నారా? సాయిత్రి ఏం చెప్పలేకపోయింది. కాలుస్తున్న ఉప్పు చేప మాడిపోతున్న వాసనకి నిప్పుల్లోంచి చేపను తీసింది. పోలీసులైతే ఎలినొస్తారు, నేను వెళ్ళిపోతా, మరి మాస్టర్ గారిని కలిసి వెళ్ళిపోతా అని ఇంట్లో మనుషులు ఎవరిని చూడకుండా తాటిగొడుగు అందుకొని వానలోకి వెళ్ళిపోయాడు. సాయిత్రి మాస్టర్ అమ్మకి చెప్పింది. ఇంకా పాలు పూర్తి కాలేదు, పిల్ల ఇంకా చీకుతూనే ఉంది. పిల్లను సాయిత్రికి ఇచ్చి మాస్టర్ అమ్మ వెళ్ళిపోయింది. కొండడొచ్చి ముసలమ్మకు చుట్టిచ్చాడు. అగ్గిపెట్టె తీసి ముసలమ్మ చుట్ట ముట్టించింది.
ముసలమ్మ చుట్టపొగ నోటి నిండా బొక్కి నోటితో పీల్చి కమ్మగా సుఖంగా బతుకునాయనా అని దీవెనలిచ్చింది. ఆ అగ్గిపుల్ల వెలుతురులో ముసలమ్మ ముడతల మొహం కనిపించింది. సావిత్రి బయటకు వచ్చి చూసింది. కొందరు ముసలమ్మకు చుట్టలు ఇస్తున్నారు. రాత్రికి ఒక చుట్ట అయితే సరిపోతుంది నాయన, ఒక్కటైతే సరి, ఇవి నాకు వారం 10 రోజులు వస్తాయి. అత్త చెప్తున్న మాటలు వింది. అన్నతో ఆ సంగతి చెప్పాలో మానాలో తెలియదు. చివరికి సావిత్రి కడపలో సావిత్రి తనలో దాచుకోలేకపోయింది, చెప్పేసింది. సావిత్రికి ఒకసారి చాలా ఆలోచనలు ముసురుకొచ్చాయి. నిజంగానే మొగుడొచ్చి ఎక్కడన్నా ఎవరింట్లోనన్నా ఉన్నాడేమో, కమ్మని రమ్మని చాలాసార్లు కబురు చేయమని మాస్టార్తో చెప్పింది. చూసిపోవాలని వచ్చాడేమో, లేక ఇంకెవరినన్నా పంపించాడో, ఇంకెవరన్నా వచ్చారో. మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తే ఏం చేయాలో తెలుస్తుంది. వెళ్ళాలంటే ఈ లోపలే వస్తారేమో. ఆ సమయాన సావిత్రికి పిన్నన్న కూడా నక్సలైట్ లాగా కనిపించాడు. వాడినే నక్సలైట్ అని తీసుకుపోతేనో అలా ఎందరినో తీసుకెళ్లారు. పెద్దన్నని తీసుకెళ్లి కొట్టారు. ఇప్పుడు వీడిని మాత్రం విడుస్తారనే ఉంది. తండ్రి మీద కోపం వచ్చింది సావిత్రికి. ఎవరితోనో కబురు చేస్తే సరిపోకపోయేదా, వాడినే ఎందుకు పంపించాలి? ఇక పాపను కొండడి చేతికిచ్చి సావిత్రి వానలో తడుస్తూనే వెళ్ళింది. ఆ వీధిలో ఆ వానకి పెరట్లోంచి దారి లేదు. పెరటి అందరిళ్లకు దడులున్నాయి. ఆ దడుల వెనక ఊరు వరద నీరు పారేంతుంది. ఆ ముళ్ళ మొక్కలు మురికి ఎప్పుడూ ఉంటుంది అక్కడ. ఇప్పుడు వాన నీరు పారుతోంది నిండుగా. కొండడికి ఏమీ తోచట్ల. అన్నను కొట్టిన కథంతా పదే పదే గుర్తుకొస్తోంది. అడవుల్లోకి తీసుకుపోయి చంపుతామని బెదిరించిన సంగతి, బావ ఎక్కడున్నాడో చెప్పమని భయపెట్టిన సంగతి గుర్తుకొస్తుంటే భయం భయంగా ఉంది. మళ్ళీ అంతలోనే ధైర్యం. తను అస్సాంలో సామిల్లులో ఉద్యోగం చేసుకుంటున్నాడు. తను పెళ్లి చేసుకోవటానికి వచ్చాడు. చెల్లెల్ని పిలవటానికి ఈ ఊరు వచ్చాడు. తను ఈ విషయాలు చెప్తే వాళ్ళు వెళ్ళిపోతారు. అనవసరంగా భయపెట్టుకోకూడదు. తనను తానే ఓదార్చుకున్నాడు. పాపనెత్తుకుంటూ నిలబడ్డాడు. భయం కొద్దీ వీధిలోకి చూశాడు. వీధిలో ఎవరూ లేరు. ఇంకా పోలీసులు రావట్లా. పాపకి కొత్త, ఏడవడం మొదలెట్టింది. నిద్ర కూడానేమో. ఎంత బుజ్జగిస్తున్నా ఊరుకోరు. గొంతు చించుకొని ఏడుస్తోంది. విసుక్కుని ముసలమ్మ దగ్గర పెట్టాడు. అక్కడ ఊరుకోదు, బిక్కపట్టి ఏడుస్తోంది గుక్కబట్టి. సావిత్రి అలికిడి లేకపోవటంతో సావిత్రి ఎక్కడికి వెళ్ళింది నాయన అని అడిగింది ముసలమ్మ నోటిలోని అడ్డపొగ సుట్టదీసి. కొండడేమీ చెప్పలేకపోయాడు. ఈ ఓసలో ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళిందో అని గొణుక్కుంది. అప్పుడు అక్కడి నుంచి వెంటనే పారిపోవాలనిపించింది కొండడికి. కానీ ఆ ఊరు వాడికి కొత్త, పైగా అది రాత్రి, దానికి తోడు వాన జోరున కురుస్తోంది. వాడికి ఆ ఊరు దారులు తెలియవు. పొలాల్లో దమ్ములవుతున్నాయి. పొలాల నిండా నీళ్ల గుడ్డలు. తెలిసిన వాళ్ళు కూడా ఎవ్వరూ లేరు. ఎటు పోతే రోడ్డో తెలియదు. ఎటు ఏ దిక్కో, ఎటు తూర్పో, ఎటు పడమరో. ఆకాశాన చుక్కలు లేవు, మెరుపులన్నా మెరవ్వు. సావిత్రి కనిపించదు, ఎక్కడికి వెళ్ళిందో. ఇదేటి ఇల్లు జైలులాగా, చంపేస్తారా? అస్సాంలో తను పనిచేస్తున్న రంపపు మిల్లు, దాని మార్వాడి యజమాని, అక్కడ దుస్తులు, ఊళ్ళో సాయి, సాయి పెళ్ళి, బుధారం పెళ్ళి సాయితో. చంపేస్తారా? సావిత్రి ఇది ఎక్కడన్నా పారిపోతే? వాన తగ్గదు, పాప ఏడు పాపదు, సావిత్రి రాదు. ముసలమ్మ ఓదార్పు పాటలు. సావిత్రి వచ్చింది, ఎవ్వరూ రాలేదు, ఒక్క సావిత్రే వచ్చింది. సావిత్రితో వస్తున్న మాస్టారు సగంలో ఆగిపోయాడు. దూరంగా నల్లని మేఘంలాగా పోలీసులు సావిత్రి ఇంట్లో అడుగుపెట్టి పాపను అందుకునేసరికి పోలీసులు టార్చ్ లైట్లు, బురదలో అడుగుల చప్పుడు, కాకి దుస్తులు, బరువైన తుపాకీలు, మెరుస్తున్న బాయినెట్లు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, 15-20 మంది. వాళ్ళు మనుషులు కారు, వాళ్ళు ప్రభుత్వం, వాళ్ళ ఆయుధాలు, వాళ్ళ యంత్రాలు, వాళ్ళ క్రూరత్వం, వాళ్ళ జీతం రాక కోసం అమ్ముడు పోయిన వాళ్ళు. ఆ అడుగుల చప్పుల్లో పాప ఏడుపు వినిపించడం లేదు. బాయినెట్తో పక్కకు తోసింది సావిత్రిని ఒక తుపాకీ. కొన్ని తుపాకీలు బయట కాపలా కాస్తున్నాయి, కొన్ని తుపాకులు ఇంట్లో దూరి చుట్టుముట్టాయి. నేను కొండండి అరిచాడు. నేను మా చెల్లెల్ని పిలవడానికి వచ్చినాను, బుధారం నాడు నా పెళ్ళి ఏడుపుతో చెప్పాడు. నేను అస్సాంలో సామిల్లులో ఉద్యోగం చేసుకుంటున్నాను. నాకు ఏడుపు గొంతుతో బతిమలాడుకుంటున్నాడు కొండడు. నేనుగాను, నేనుగాను. ఆ భాష అర్థం కానట్టు, ఆ ఘోషే వినిపించనట్టు ఉక్కు బోనీలు బాయినెట్లు మాట్లాడలా. కొంతసేపటికి సావిత్రి పాప ఇంట్లో మిగిలారు. వచ్చిన ఉక్కు టోపీలు తుపాకీలు వెళ్ళిపోయినాయి. ఇక ఆ రాత్రి కొండణ్ణి ఊరికి తూర్పున మిల్లు దాటిన తర్వాత మర్రి చెట్టు కాడ పోలీసులు కాల్చేశారు. ఆ శవాన్ని పోలీసుల తర్వాత తీసుకుపోయారు. చంపేసినట్టుగా ఆ రాత్రి సావిత్రికి తెలిసింది. ఊళ్ళో జనం అందరికీ తెలిసింది. ఎవరు చేసిందో కూడా తెలిసింది, ఎందుకు చేసిందో కూడా తెలిసింది. ఈ రకంగా ఎంతకాలం జరుగుతుందో మాత్రం ఆ ఊళ్ళో జనానికి తెలియలేదు. అలా ప్రాణాలు తీయటాన్ని అహింసే అంటారో, న్యాయమే అంటారో, చట్టమే అంటారో మాత్రం ఆ జనానికి తెలియదు. అలా ప్రాణాలు తీయటానికి ఉన్న అధికారాన్ని ప్రభుత్వమే అంటారో, ప్రజాక్షేమమే అంటారో, అరాచకాన్ని అరికట్టడమే అంటారో జనానికి ఎంతకీ అర్థం కాదు. ఇక ఆ పగలు నాట్లు వేస్తూ ఉంటే గవిరమ్మ, తవుడు, అప్పలమ్మ, గరికమ్మ, నోకాలు, పెంటమ్మ, బోడి, సుబ్బ ఎవరికి నోటికొచ్చిన తిట్లు వాళ్ళు తిడుతున్నారు. ఈ ఊరిలోని రాక్షసులు ఎప్పుడు చస్తారో, వాళ్ళ కాలం ఎప్పుడు నిండుద్దో, వాళ్ళ తలలు ఎప్పుడు బద్దలవుతాయో.
వాళ్ళ పెళ్ళాల పుస్తెలు ఎప్పుడు తెగుతాయో, వాళ్లకు కుదురు ఎప్పుడు సూత్తాదో, వాళ్ళ తమ్ముళ్ళని ఎప్పుడు నూకాలు మధ్యలో అంది. రావణ బొమ్మే సచ్చినాడు ఎంత అని. అదండి కథ. చూసారా ఎంత బాగుందో కథ. అంటే అప్పట్లో నక్సలైట్లు ఎవ్వరు ఇంటికి వచ్చినా కొత్త వాళ్ళు ఎవరైనా ఊర్లోకి వస్తే గ్యారెంటీగా అలాగే ఉండేదండి. నేను సిరిసిల్లలో చదువుకున్నాను. నేను యాక్చువల్గా కరీంనగర్ డిస్టిక్లో. ఆ సిరిసిల్లలో చదువుకున్నప్పుడు కూడా అప్పుడప్పుడు అక్కడికి వచ్చేవాళ్ళు, మా రూమ్స్ దగ్గర కూడా వచ్చేవాళ్ళు. మేము రూమ్లో ఉండేవాళ్ళం చదువుకునేటప్పుడు నలుగురు ఐదుగురు. అక్కడికి కూడా వచ్చేసి అసలు మీరేంటి, మీ కథ ఏంటి అని చెప్పని మొత్తం మమ్మల్ని అడిగి ఓ 4-5 సార్లు 10 సార్లు అలా తిరిగారు. అసలు చదవటానికే భయం వేసిపోయేది అలాంటి పరిస్థితి. సో సేమ్ అదే సిచ్యుయేషన్ ఇప్పుడు ఈ కథలో. కానీ పాపం ఆయన చివరికి వెళ్ళిపోయాడు. ఏది ఏమైనా అలాంటి అందరినీ అనుమానిస్తారనమాట ఆ ప్రయత్నంలో పోలీసు వాళ్ళు కానీ ఎవరైనా. దానివలన కొంత ఇబ్బందులు ఎదురైనాయి ఆ టైంలో. ఎవరు నక్సలైటో తెలియట్లేదు, ఎవరు మంచి వ్యక్తో తెలియటం లేదు, ప్రాబ్లం అది. Thank you very much.